జూలై 1 మనకి ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి అంటే మోడీ గారు, అటు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కలిపి పోటీ చేశారు. ఎందుకు? అక్కడ జగన్ ప్రభుత్వం అరాచకాలు ఎక్కువ చేస్తుంది, వాళ్ళని దింపాలి అనేసి ఒక ఉద్దేశంతో అందరూ కలిపి చేశారు. చేసిన తర్వాత చాలా హామీలు ఇచ్చారు, మీకు ఇచ్చారు కదా, 3000 పెన్షన్ 4000 చేస్తామని, వికలాంగులకి 3000 6000 చేస్తామని, ఇలా చాలా పెన్షన్ ఇచ్చారు, గెలిపించారు. మీరు అందరూ నమ్మకంతో గెలిపించారు. ఆ గెలిపించిన సందర్భంగా ఈరోజు ఏదైతే మాట ఇచ్చారో 1వ తారీఖు 4,550 కోట్ల రూపాయలు ఒకేసారి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు ఈరోజు. ఎంతమందికి? 65 లక్షల మందికి. వీటితో పాటు మొత్తం 5 సంతకాలు పెట్టారు మోడీ గారు, నరేంద్ర ఎవరు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు. ఏంటేంటి? ఫస్ట్ది డిఎస్సి 16,347 పోస్టులు తీస్తున్నారు. స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటిస్, ప్రిన్సిపాల్స్ అన్నీ కలిపి 16,340, ఇంకా పెరగొచ్చు కూడా అవి. ఒకటి. రెండోది ఏంటి? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెలుసు కదా మనకి. పొలాల మీద ఇంతకుముందు గవర్నమెంట్ ఏం చేసిందంటే పాస్బుక్ల మీద సంతకాలు వేసుకొని, రాళ్ళ మీద ఫోటోలు వేసుకొని ఇవన్నీ చేస్తే జనాలకు భయం పట్టుకుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ల్యాండ్స్ ఏమైనా లాక్కుంటారేమో భయపడ్డారు. అందుకు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మన ఆంధ్రప్రదేశ్లో స్టాప్ చేస్తారు. లేదు, ఎవరి భూములు వాళ్ళవే, ప్రభుత్వానికి అందులో ఎటువంటి ఉండదు. రెండో సంతకం. మూడో సంతకం ఏంటి? 3,000 రూపాయల పెన్షన్ని 4,000 చేశారు, మూడో సంతకం. నాలుగో సంతకం ఏంటి? ఇంతకుముందు ఆకలితో ఉన్న వాళ్ళకి ఏం పెట్టేవారు? అన్నా క్యాంటీన్లు పెట్టారు. అవి ఈ గవర్నమెంట్ వచ్చాక మూసింది, జగన్ ప్రభుత్వం వచ్చాక. దాన్ని మళ్ళీ తెరవడానికి ఒక సంతకం పెట్టారు. ఇంకోటి ఏంటంటే స్కిల్ సెన్సెస్ అంటారు. మనకి కులాలు, మీదే కులము, మీదే కులము, లేకపోతే మీ అవన్నీ ఉన్నాయి మన దగ్గర డేటా. కానీ మీ ఇంట్లో ఏం చదువుకున్నారు, ఆయనకి ఏ వర్క్ వచ్చింది డేటా ఎక్కడా లేదు. అటువంటి డేటాను కూడా ఈరోజు తీసుకుంటున్నాం. మీ ఇంట్లో ఎవరైనా ఐటీఐ చదివి మెకానికల్ ఉన్నారనుకోండి, ఈయన ఐటీఐ మెకానికల్ చదివాడు, ఈయన ఫ్యాన్ రిపేర్లు వచ్చి అవి వచ్చి ఇవి వచ్చి అనేసి ఒక రికార్డు, అలాగే రాష్ట్రం మొత్తం మీద ఒక రికార్డు తయారు చేసి ఉద్యోగాలు మనం వెళ్ళి వెతకక్కర్లే. వాళ్ళకి ఏమైనా ఐటీఐ పెట్రోల్ కావాలనుకోండి, ఇదిగోండి మన దగ్గర ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి ఇంటికే వచ్చి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అది సెన్సెస్. ఇవన్నీ కూడా మీరు మీ కాలనీకి వెళ్ళి ప్రజలకు వివరించాలి. ఓకే. ఇంకా ఏమ్మా, మొన్న ఎలక్షన్స్ అయ్యాయి కదా, ఎవరిని గెలిపించారు మీరు ముఖ్యమంత్రి కింద? చంద్రబాబు నాయుడు. ఏ ఏ పార్టీలు కలిసి పోటీ చేశాయి?
నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు, జనసేన పవన్ కళ్యాణ్ కలిపి పోటీ చేశారు, అంతేనా? పోటీ చేసేటప్పుడు మీకు కొన్ని హామీలు ఇచ్చారు. ఇంతకుముందు పెన్షన్ ఎంత ఉండేది? 3000 ఉండేది. ఇప్పుడు 4000 చేశారు. అలాగే చాలా హామీలు ఇచ్చారు. అవన్నీ కూడా ఒకటి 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 నెరవేరుస్తున్నారు ఈరోజు గవర్నమెంట్. మీకు ఏదైతే హామీ ఇచ్చారో జూలై 1వ తారీఖు మీకు రావాల్సిన పెన్షన్ 4000 పెంచింది. పాత 3 నెలలది కూడా ఇంతకుముందు 3000 కదా, ఆ 1000 కూడా కలిపి 7000 ఇస్తామని మాట ఇచ్చారు. అదే మాట మీద ఈరోజు 1వ తారీఖు అందరికీ కూడా రాష్ట్రం మొత్తం మీద 4550 కోట్ల రూపాయలతో 65 లక్షల మందికి ఈ విధంగా 7000 రూపాయల పెన్షన్ అందించారు ఈరోజు. అలాగే 7000 రూపాయలు అందించారు. దీనికి మీరు అందరూ కృతజ్ఞత చెప్పాలి, ఎందుకంటే మీరు మా హామీలు నమ్మి మీరు గెలిపించారు. హామీల్ని మేము ఈరోజు నెరవేరుస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవగానే మీకు ఒక 5 హామీల మీద సంతకాలు పెట్టారు. అందులో ఏంటి, ఒకటి మెగా డిఎస్సి, టీచర్ పోస్టులు తీయాలి కదా, టీచర్ పోస్టులు దగ్గర దగ్గర 16,347 పోస్టులు ఖాళీ అని ఈరోజు చూపించి దానికి నోటిఫికేషన్ ఇవ్వడానికి సంతకం పెట్టారు. అది ఇంకా పెరగచ్చు. ఇంకోటి ఏంటి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇంతకుముందు ప్రభుత్వం ఏం చేసిందంటే పాస్బుక్ మీద వాళ్ళ ఫోటోలు వేసుకొని హద్దురాళ్ళ మీద కూడా వాళ్ళ పేర్లు రాసుకుని ఇవన్నీ చేయడం వల్ల జనాల్లో ఒక వ్యతిరేకత వచ్చింది. ఏంటి మా భూములు గవర్నమెంట్ వేరే వాళ్ళ ఫోటోలు వేసిస్తున్నారని ఆ టైటిల్ కూడా రద్దు చేశారు. మూడోది ఏంటి, ఇంతకుముందు సామాజిక పెన్షన్లు 3000 ఉండేవి, ఈరోజు మేము 4000 చేస్తామని చెప్పి ఈరోజు మీకు ఆ విధంగానే ఈరోజు 7000 రూపాయలు అందించారు. ఇంకో పెన్షన్, ఇంకోటి ఏంటి స్కీము, నాలుగోది అన్నా క్యాంటీన్లు ఇంతకుముందు ఉండేవి మూసేశారు. ఆ అన్నా క్యాంటీన్లు కూడా తెరిపిస్తారు, ఇంకా ఎక్కువ చేస్తారు కూడా. ఇంకోటి ఏంటంటే ఐదో సంతకము స్కిల్ సెన్సస్. దీంట్లో ఎవరైనా బాగా చదువుకొని పనిచేసేవాడు ఉన్నారనుకోండి, ఐటీఐ చదివాడు ఎలక్ట్రీషియను, డిప్లొమా చదివాడు మెకానికల్, ఇవన్నీ కూడా గవర్నమెంట్ దగ్గర డేటా లేదు. ఏదైనా ఉద్యోగం కావాలంటే ఆ పిల్లలే వెళ్ళి ఉద్యోగం పెట్టాల్సి వస్తుంది. అలా కాకుండా ఒక రికార్డ్ రెడీ చేస్తున్నారు. మీ ఇంటికి వస్తారు, మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా, ఏం చదివారు, ఆయనకి ఏంటి వృత్తి వచ్చు, అవన్నీ కూడా ఒక రికార్డు మెయింటైన్ చేసి ప్రభుత్వమే రేపు పొద్దున్న ఎవరికైనా కావాలనుకునే వాళ్ళకి ప్రభుత్వంకి ఎలక్ట్రీషియన్ కావాలి, ఒక 1000 మంది ఎలక్ట్రీషియన్ కావాలంటే వాళ్ళే డైరెక్ట్గా వాళ్ళ దగ్గర ఉంది, ఏ ఇంట్లో ఎలక్ట్రీషియన్ ఉన్నాడో వాళ్ళ దగ్గర రికార్డు ఉంది, వెంటనే వాళ్ళకి పిలిచి ఉద్యోగం ఇచ్చే పరిస్థితి అనమాట. ఈ 5 సంతకాలు కూడా ఈరోజు పెట్టారు. అలాగే మీకు ప్రతి నెల కూడా ఏ ఇబ్బంది లేకుండా మీకు గవర్నమెంట్ సక్రమంగా నడిపేటట్టుగా. నా పేరు చల్లా వెంకటేశ్వరరావు, బీజేపీ పార్టీ. అలాగే కూటమి బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఎవరు కనపడినా మీకు ఏ సమస్య వచ్చినా వాళ్ళతో చేస్తారు. నమస్కారం.